హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. నాకు మా ఇంట్లో ఎంతో ఇష్టమైన ఈ ట్రేని మీకు కూడా చూపిద్దామని, మీతో కూడా షేర్ చేసుకుందామని ఇది షేర్ చేస్తున్నానండి. చూసారు కదండి, గోల్డ్ కలర్లో ఈ ట్రే ఎంత బాగుందో, చాలా స్మూత్గా కూడా ఉందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. సెల్ఫ్ డిజైన్ చాలా అందంగా కనబడుతుందండి. ఈ ట్రే బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా ఇష్టం అండి ఇదంటే. బార్డర్ కూడా చూడండి, డిజైన్ మ్యాటి ఫినిషింగ్తో బార్డర్ ఎంత లుక్ వస్తుందో అండి చూడండి. ఈ ట్రేని టీపాయ్ పైన పెట్టుకుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కింద ఉంటుందండి. లుక్ అయితే బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా గోల్డ్ అండ్ బ్లాక్ ఇలా ఫ్లాస్కో కూడా ఉందండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఈ ఫ్లాస్కోలో కాఫీ కానీ టీ కానీ ప్రిపేర్ చేసి వేసుకుంటే మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు మనం వేసుకొని తాగొచ్చండి. ఈ ఫ్లాస్కోకి బటన్ ప్రెస్సింగ్ సిస్టమ్ అండి. వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఇలా బటన్ ప్రెస్ చేసినప్పుడు మనకి కాఫీ కానీ టీ కానీ కప్పులో వేసుకోవచ్చండి. నేను మా ఇంటికి ఎవరైనా గెస్ట్లు కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇలా వేసి ఇస్తానండి. చాలా బాగుంటుంది. నాకు ఈ 2 ఐటమ్స్ ఎంతో నచ్చి వీడియో మీతో పాటు షేర్ చేసుకోవాలనుకున్నానండి. మీకు కూడా నాలాగే నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.